మొన్న కోరుట్లలో లక్ష్యంతో మేము ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను అనుకుంటా దాని తర్వాత మన బీసీ కులాల్లో చాలా అంటే ఒక విధమైన ఆలోచన రేకెత్తించింది అనుకుంటా ఆ మీటింగు. ఇంకా చాలా మంది మేము ఎక్స్పెక్ట్ చేయనంత జనం రావడం జరిగింది, అక్కడ మా పద్మశాలి రావడం జరిగింది. దీనికి అందరికీ ప్రేరణించింది మాకు ఇద్దరే. ఒకరు మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ పరిపాలన లహరి గారు, తర్వాత ఇంకొకరు మా తీర్మాన్ మల్లన్న గారు. ప్రతిసారి కోరుట్లలో ఒక వీడియో తయారు చేసి పద్మశాలి బిడ్డలారా మీరు లేవండి, ఇంకెన్ని రోజులు మీరు గులాంగిరి చేస్తారని చెప్పి మమ్మల్ని రెచ్చగొట్టి అక్కడ ఆ సభను విజయవంతం చేయడానికి కూడా వీరిద్దరే కారణం పరిపాలన లహరి గారిని తీర్మాన్ మల్లన్న గారి కారణం నేను గర్వంగా చెప్పుకుంటున్నా. ఈరోజు కోరుట్ల నుండి నేను పోటీ చేస్తున్నా ఒక పద్మశాలి బిడ్డగా. దాదాపు 65,000 ఓట్లు అక్కడ ఉన్నాయి. ఆ కాన్స్టిట్యున్సీలో నేను ఆల్రెడీ ప్రచారం చేస్తున్నా. నేను కోరుట్ల నుంచి పోటీ చేస్తున్నా. మీ అందరి సహాయం నాకు చేయాల్సిందిగా మీ అందరికీ ఈ వేదిక ద్వారా మనవి చేస్తూ తీర్మాన్ మల్లన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తూ ప్రతి విషయంలో పరిపాలన నాన్న గారు కూడా వారు మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.